హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని బ్రదర్. ఇంకపోతే ఈ వారం మన గూడూరు మార్కెట్ వీడియోస్ నేను తీయలేకపోయాను. ఎందుకు తీయలేకపోయానంటే మన Subscribers తెలంగాణ నుంచి ఒక ఆరు మంది వచ్చారు. మనకి గొర్రెలు కావాలని వచ్చారు, పొట్టేళ్ళు మేకలు కావాలని వచ్చారు. వీళ్ళకి నేను సంతలో పొట్టేళ్ళు మేకలు ఇప్పిస్తూ లేట్ అయిపోయింది. ఈ వారం అయితే మేకలు కానీ ఏదైనా పొట్టేళ్ళు కానీ ఏ వీడియో తీయలేకపోయాను. ఎందుకంటే ఐదారు మంది Subscribers మనకి కాల్ చేసి వచ్చారు. నాకు కాల్ చేయకుండానే ఇంకొక ఇద్దరు వచ్చారు. నేను వీళ్ళు వచ్చిన వాళ్ళకి ఇప్పించి వాళ్ళకి ఇప్పించే టయానికి సరిపోలేదు. ఓకే బ్రదర్, ఇంక మిగతా విషయాలు నేను ఈ వీడియోలో చెప్తాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. ఈరోజు మనకి కాల్ చేయకుండానే సంతకి ఇద్దరు వచ్చారు. మనకి బుధవారం గురువారం చెప్పారు. నేను బుధవారం గురువారం కాల్ చేశాను. మన బ్రదర్ వాళ్ళు తెలంగాణ నుంచి వచ్చారు. ఆల్రెడీ బండే తీసుకొచ్చారు. ఇలా మనకు పొట్టేళ్ళు ఒక ముప్పై, మేకలు ఒక యాభై కావాలని ఫోన్ చేశారు. సరే రమ్మని చెప్పాను. వాళ్ళు ముందుగానే వచ్చి గూడూరులో లాడ్జీలో రూమ్ తీసుకొని రూమ్లో ఉన్నారు. నేను ఉదయాన్నే మార్నింగు త్రీ కల్లా వెళ్ళాను సంతకి. అక్కడ వచ్చి నన్ను కలిశారు. వీళ్ళకి పిల్లలు ఇప్పిస్తూ ఈ వారం మనం గూడూరు మార్కెట్ తీయడానికి కుదరలేదు బ్రదర్. నాకు మన వీళ్ళే కాకుండా వేరే మన Subscribers ఒక ఇద్దరు వచ్చారు. వాళ్ళకి ఒకరికి తీసిచ్చాను, ఒకరికైతే తీయడానికి టైం లేదు. జీవాలు కూడా చాలా వరకు అయిపోయి పన్నెండు ఒంటి గంట అయిపోయింది. వీళ్ళందరికీ తీసిచ్చి అతనికి ఇంకొక అతన్ని తీసిచ్చే లోపల మన టైం సరిపోలేదు. కాబట్టి బ్రదర్, ఎవరికైనా మీరు సంతకి రావాలనుకున్నా సరే, మనకి ఇట్లా విలేజ్లో రావాలనుకున్నా సరే ముందు రోజు కాల్ చేసి రండి బ్రదర్. ఎందుకంటే నేను విలేజ్లో ఒక్కొక్కసారి బయటికి వెళ్ళి ఉంటాను. మీరు ఊరు దగ్గరకు వచ్చి ఫోన్ చేస్తున్నారు. ఇట్లా రెండుసార్లు అలాగే జరిగింది. నేను బయట ఉన్నాను, ఊరు దగ్గరకు వచ్చి ఎక్కడున్నావు వెంకీ వెంకీ అని అడిగారు. నేను బయట ఉన్నాను, వచ్చేసరికి లేట్ అయిపోయింది బ్రదర్. సంతకు కూడా కొంతమంది సంతలోకి వచ్చి ఫోన్ చేసి మాట్లాడుతున్నారు. ఆల్రెడీ నాకు ముందు రోజు ఫోన్ చేసి వస్తున్నారు. వాళ్ళకి ఇప్పించి మీకు ఇప్పించాలంటే టైం సరిపోదు బ్రదర్. కాబట్టి ఎవరైనా మీరు రావాలి, సంతకు వచ్చి జీవాలు కొనాలి అనుకున్నా, లేదు విలేజ్లో ఇప్పించమని వచ్చా రావాలనుకున్నా ముందు రోజు ఒకరోజు ఫోన్ చేసి నాకు ఇలా వస్తున్నా వెంకీ అని చెప్పారంటే నేను మీకు చెప్తాను బ్రదర్. మీరు ఫోన్ చేయకుండా వచ్చారంటే నేను అందుబాటులో ఉండను. కాబట్టి మీరు ఎవరైనా కావాల్సిన వాళ్ళు ముందు రోజు బుధవారం సంతకు వచ్చే వాళ్ళైతే బుధవారం కానీ గురువారం నాకు ఫోన్ చేసి చెప్పారంటే ఒకరు ఇద్దరైతే చెప్పగలను బ్రదర్. ముగ్గురు నలుగురు వచ్చారంటే మనకు అక్కడ టైం సరిపోదు. ఎందుకంటే మనకి అవన్నీ మళ్ళీ లేట్ అయిందంటే మనకి మంచి మంచి ఇవన్నీ వెళ్ళిపోతాయి. కాబట్టి ఎవరైనా ఒకరు ఇద్దరు వస్తేనే చెప్తాను బ్రదర్. ఇవి మన ఊర్లో వాటర్ తాపి బండికి లోడ్ చేస్తున్నాం బ్రదర్. ఓకే బ్రదర్, వాళ్ళతో మాట్లాడించిన చూడండి. హాయ్ బ్రదర్, మనం వచ్చేసి మన Subscribers మనకి నిన్న నైటు ఇద్దరు వచ్చారు. మనకి వీళ్ళు వచ్చేసి గొర్రెల కోసం వచ్చారు. కానీ గొర్రెలు మనకి రేట్ సెట్ కాలేదు. మన బ్రదర్స్ వచ్చేసి గూడూరుకు వచ్చారు. అక్కడ వచ్చేసి మనకి ఎన్ని పిల్లలు కొన్నారు, జత ప్రైజ్ ఎంత పడిందో నేను బ్రదర్ వాళ్ళతో మాట్లాడిస్తాను ఒకసారి. ఎక్కడి నుంచి వచ్చారు అని, ట్రాన్స్పోర్ట్ ఎంత పడింది, అవన్నీ కూడా మాట్లాడిస్తాను బ్రదర్. హాయ్ బ్రదర్, ఎక్కడి నుంచి వచ్చారు మనం?
గోపాల్పేట్ మండల్ విలేజ్, మా తెలంగాణ, వనపర్తి డిస్టిక్.
తెల్ వనపర్తి డిస్టికా. మనం ఎన్ని పిల్లలు తీసుకున్నాం?
ముప్పై పిల్లలు తీసుకున్నాం.
ముప్పై పిల్లలు. మనకి జత ప్రైజ్ ఎంత పడింది?
పదిహేను వేలు పదిహేను వేలు.
పది పదిహేను వేలు. మేకలను తీసుకున్నారు
మేకలు ఒక ఎనిమిది జతలు ఇస్తున్నాం.
ఎనిమిదా? ఎనిమిది జతలు. మనకి మేకలు ఎలా పడ్డాయి?
మేకలు ఒక పద్నాలుగు వేలు పడింది.
పద్నాలుగు వేలు పడ్డాయి. ఇవి మన ఫామ్ కోసమా లేదంటే మామూలుగా మారు బేరం అట్లా అమ్ముకోవడం?
ఫామ్ కోసం మాల్ మారు రెండింటికి
ఫామ్ ఇట్లా కటింగ్ పర్పస్ మీద రెండు.
కటింగ్ పర్పస్.
మనకి రైతు వారీగా అయితే తక్కువగా ఉంటాయా, సంతల రేట్లు ఎక్కువగా ఉన్నాయి మీకు తెలిసి?
సంతాలు అంటే ఇంకా పది మంది వస్తారు, కొంచెం అటు ఇటు నడుస్తుంటుంది, అటు ఇటు నడుస్తుంటుంది, ఇంకా
సంతలో ఒక వారం అటు ఇటు నడుస్తుంటుంది, రైతు వారీగా అయితే మనకు కొంచెం తగ్గుతుంది.
తక్కువ ఉంటుంది.
ఓకే అన్నయ్య, మనకి మన అడ్రస్ ఒకసారి చెప్తారా?
మాది Wanaparthy district, Telangana, Gopalpet mandal village.
One Telangana village. Okay అన్నయ్య, మీరు వచ్చేసారు, ఇల్లు వచ్చేసి మన బ్రదర్స్ వచ్చి గొర్రెల కోసం వచ్చారు, కానీ రేట్లు కుదరలేదు. బ్రదర్ వాళ్ళు చూశారు, ఒక కట్టే చూపించారు. ఎందుకంటే టైం లేదు, మధ్యాహ్నం అక్కడ సంత నుంచి వచ్చేసరికి మనకు టైం లేదు కాబట్టి ఒక్క కట్టే చూపించారు, అది రేట్ సెట్ కాలేదు. మళ్ళీ మళ్ళీ వస్తారు బ్రదర్ మీరు మంగళవారం రోజు వస్తారు.
మంగళవారం వస్తాను.
మీరు వాళ్ళు వస్తే పట్టుల లెక్కన కొంటారా, కట్ట మీద కొంటారా?
లేదు, పట్టుడే.
పట్టుల లెక్కన ఎన్ని ఎన్ని కొంటారన్నా?
డెబ్బై వరకు.
ఒక డెబ్బై వరకు కొంటారు. ఓకే, రేపు మంగళవారం రోజు అట్లా వస్తారు. ఓకే బ్రదర్, ఇది మన బ్రదర్ Subscribers మంగళవారం వచ్చి మళ్ళీ వేరే కట్ట చూస్తామన్నారు. ఓకే అన్నయ్య, నెక్స్ట్ వచ్చేటప్పుడు రైతుల దగ్గరికి రండి, నేను రైతు వారీగా ఇప్పిస్తాను.
Okay okay.
Okay అన్నయ్య, Okay thank you అన్నయ్య.
Thank you.